నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం చందులూరుపాడు, చిన్నబ్బిపురం, పెద్దబ్బిపురం గ్రామాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రచార రథంపై ప్రచారం చేస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డిని ఎంపీగా గెలిపించాలని కోరారు. అనంతరం మేకపాటి మాట్లాడుతూ ఫించ‌నుదారుల్ని ఇబ్బందులకు గురిచేసింది చంద్రబాబు నాయుడేనని విమర్శించారు. జరగబోయే ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలుస్తారని, మళ్లీ వాలంటీరీ వ్యవస్థను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇబ్బంది అయితే కొంచెం పడాల్సిన అవసరం ఉంది. అవసరం ఎందుకుందంటే ఏడు రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. సరిగ్గా ఏడు ఎనిమిది రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా మీ భవిష్యత్ భవిష్యత్తు అంతా బాగిందో మారిందో, ఏ విధంగా మీ అందరికి ఎంత మేలు జరిగిందో చూసిన తర్వాత ఇంకో ఐదు సంవత్సరాలు ఇంకో ఐదు సంవత్సరాలు మాత్రం కొనసాగాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. ముందు చంద్రబాబు గారి హయాంలో పద్నాలుగులో ఏం చెప్పారు మీ అందరికీ? రుణమాఫీ చేస్తా అన్నాడు. చాలా మంది నమ్మారు, ఆయన ఓటేశారు, ఆ రోజు గెలిపించారు. అది కాకుండా మహిళలందరికీ బస్సులో ఫ్రీ పాస్ ఇస్తా అన్నాడు, ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు. దాని తర్వాత ఉద్యోగం లేకపోతే మూడు వేలు ఇస్తా అన్నాడు. ఆయన ఏం చేసినాడు? మళ్ళీ అన్నీ ఎగ్గొట్టాడు. ఒక సంవత్సరం తర్వాత ఎవరో పెద్ద మనిషి అడిగాడు ఆయన్ని, అయ్యా నువ్వు ఇవన్నీ చెప్పావంటే ఏమైనా బుద్ధుందా, ఇవన్నీ చేస్తే ప్రజలకు నేను ఎప్పుడు పోతానన్నాడు. ఆయన చెప్పిన మాట ఇది, ఏమైనా బుద్ధుందా, ఇవన్నీ చేస్తే ప్రజలకి ఇవన్నీ చేస్తే నేనేం కావాలన్నాడు. అట్లాంటి మనిషి ఒకసారి మీ అందరు బాగానే బుద్ధి చెప్పారు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆయన మీకేం హామీ ఇచ్చాడో మొత్తం అమలు చేసి ఒక్కటి కూడా మిగలకుండా ఒక్కటి కూడా మిగలకుండా అన్ని అమలు చేసి దానికన్నా కొన్ని దగ్గరలో ఎక్కువ కూడా చేసి ఇచ్చారు. ఆ పరిపాలన కొత్త పరిపాలన తీసుకొచ్చారు. సచివాలయం అనే వ్యవస్థ పెట్టాడు, ఇంటింటికి వాలంటీర్ పెట్టాడు. ఒక్క రూపాయి లంచం లేకుండా ఒక్క రూపాయి లంచం లేకుండా ఇంటింటికి సేవలు అందించాడు మన ముఖ్యమంత్రి గారు. వాలంటీర్ క్యాష్ పట్టుకొని వస్తున్నాడంటే, ఒక వాలంటీర్ ఇంటికి పట్టుకో క్యాష్ పట్టుకొని ఇంటికి వస్తున్నాడంటే దాని అర్థం ఏందమ్మా? అవా అంటే ఒకటో తేదీ కదా అది, ఒకటో తేదీ కదా అది. ప్రతి ఒకటో తేదీ పెన్షన్ పట్టుకొని మీ ఇంటికి వచ్చి పెన్షన్ అందించాడా లేదా? ఇంటింటికి అందించాడా లేదా?
అట్లాంటి మంచి వ్యవస్థని మన చంద్రబాబు గారు ఏం చేశారు? ఈ రెండు నెలలు వాళ్ళని పక్కన పెట్టాలన్నారు, వాళ్ళు పని చేయకూడదన్నారు, ఎలక్షన్ కమిషన్కి రాసి వాళ్ళు సేవలు అందియకూడదని చెప్పేసి వాళ్ళని పక్కన పెట్టారు. ఈ రెండు నెలలు మీరు ఎంత అవస్థపడ్డారు? ఒకసారి అయితే సచివాలయం, ఈసారి అయితే బ్యాంకుకు పోవాల్సి వచ్చింది. ఇక్కడైతే పర్వాలేదు, మిగతా ఊర్లో అయితే ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు నడవాల్సి వచ్చింది ఈ ఎండలో. అట్లాంటి దుర్మార్గపు ఆలోచన మన చంద్రబాబు గారు నాయుడు. మళ్ళీ ఈరోజు ఈరోజు మళ్ళీ జగనన్న పెట్టిన కార్యక్రమాలన్నీ నేను కూడా చేస్తానని మేనిఫెస్టోలో తయారు చేసుకుని వచ్చాను. అంటే ఒక రకంగా ఒప్పుకున్నట్టే కదా, జగనన్న అంతా మంచి పనులు చేసినట్టే ఒప్పుకున్నట్టే కదా. ఐదు సంవత్సరాలు మాత్రం విమర్శించి ఈసారి మాత్రం నేను కూడా జగనన్న ఇస్తే ఇచ్చిందంతా నేను ఇస్తాను అని వచ్చినాను. కోల ఇది మన వాలంటీర్లు కూడా నేను ఇంత డబ్బులు ఇస్తాను అని ముందుకు వచ్చినాను. అయ్యా పోయినసారి నమ్మారు, ఈసారి మళ్ళీ ప్రజలు అంత మోసపోరని చెప్పేసి ఆయనకి ఇంకా బుర్రలోకి ఎక్కట్లా. అందుకే అందుకే మళ్ళీ ఒక సినిమా యాక్టర్ని పక్కన పెట్టుకున్నాడు. ఆయనన్నా చూసి గ్లామర్ పెరుగుతుందని మళ్ళీ నమ్ముతారని ప్యాకేజ్, మళ్ళీ ప్రజలు కూడా అది నమ్మట్లా. మళ్ళీ ఢిల్లీ నుంచి ఇంకో బాబు తీసుకొచ్చారు. ఢిల్లీ నుంచి పెద్ద కూటమి తయారు చేసి ముగ్గురు కలిసి వచ్చి మేమంతా వస్తున్నాం ఒక్కరి మీద. నేను ఒక్కడే, మన జగనన్న ఒక్కడే, కానీ ఒంటరి వాడైతే కాదు. ఆయన వెనకాల మొత్తం ప్రజలంతా నిలబడి ఉన్నారు. ఆ కూటమిలో పెట్టిన మేనిఫెస్టో ఆ కూటమిలో పెట్టిన మేనిఫెస్టో వాళ్ళ సొంత పార్టీ, వాళ్ళ సొంత కూటమిలో ఉండే పార్టీ అది ముట్టుకోలే. వాళ్ళ పాపం ఎక్కడ తగులుతుందని చెప్పేసి దాన్ని ముట్టుకోవడం కూడా అంతే. ప్రజలు వదిలేసి మీ సొంత కూటమే నీ మేనిఫెస్టో మీద నమ్మకం లేదు, ప్రజల ముందు ఏం తీసుకొస్తావా అని చెప్పి మీ అందరు నిలదీయాలని చెప్పి. మళ్ళీ ఇక్కడ ఒక బడాబాబు వచ్చినాడు. ఇక్కడ ఒక ఆయన టీడీపీ తరఫున ఒక ఆయన వచ్చారు, నేనే అభివృద్ధి చేశాను, అంతా చేశాను. ఆయన ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏం జరిగింది? ఆయనకు ఒక నూట యాభై ఎకరాల పొలం అయితే ఒక ఫార్మ్ హౌస్ కట్టుకున్నాడు, అంతవరకే. కానీ ఇక్కడ మాత్రం ఇంకేమీ జరగలేదు. ఆయన అవును కదా, నువ్వు కరెక్ట్గా చెప్పావు అదే. అందుకు వాళ్ళంతా పొత్తులు పెట్టుకొని అసలైన పొత్తు మర్చిపోయినారు. అసలైన పొత్తు ఏంటంటే ప్రజలతో పొత్తు పెట్టుకునే పొత్తు. ప్రజలతో మమేకం అవ్వాలి. ప్రజలకు ఒక మాట ఇచ్చిన తర్వాత దాని మీద నిలబడాలి. ఈరోజు జగనన్న ఒక మాట ఇస్తే ఒక మాట ఇస్తే నువ్వు క్యాలెండర్లో రాసేసుకోవచ్చు, ఇదిగో ఈ రోజు ఇది నాకు ఇంత వస్తుంది, నాకు ఈ రోజు ఇమ్మ అమ్మఒడి వస్తుంది, ఈ రోజు చేయూత వస్తుంది, ఈ రోజు ఇది వస్తుంది అని చెప్పేసి అన్ని క్లియర్ క్లారిటీగా ఉంటుంది. దాంట్లో ఎట్లాంటి ఇబ్బంది లేదు. మన పిల్లల పెళ్లి కానీ, పిల్లల భవిష్యత్తులు కానీ, మన సొంత వ్యాపారం కానీ అన్నిటి మీద మనం ఆలోచించుకొని ఏ విధంగా చేయాలో ముందుకు పోవచ్చు. చంద్రబాబు గారు చెప్తే ఏమైనా నమ్మకం ఉందా? ఆయన చెప్తే అస్సలు నమ్మకం ఉందా? అట్లాంటి మనిషి మళ్ళీ ఈ రోజు వచ్చి ఓటు అడుగుతున్నాడంటే మనం ఏం చేయాలి చెప్పండి?
బుద్ధి చెప్పాలి కదా. అందుకే మే పదమూడో తేదీ మే పదమూడో తేదీ ఫ్యాన్ గుర్తు రెండు ఓట్లు అయితే వేయాలి. రెండు ఓట్లు, ఒకటి వచ్చి ఎమ్మెల్యేకి, ఒకటి వచ్చి ఎంపీ గారికి. ఎంపీ గారు అయితే మన విజయసాయి రెడ్డి గారు, ఆయన మన ప్రభుత్వంలోనే రెండో స్థానంలో ఉంటారు. మన ప్రాంతానికి ఏం కావాలో, ముఖ్యంగా ఏఎస్పేటకి ఏఎస్పేటకి యాభై కోట్ల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నేను చేస్తాను అని చెప్పేసి ఆయన హామీ ఇచ్చినాడు. ఆ యాభై కోట్లు ఖర్చు పెట్టామంటే ఈ మొత్తం చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ నీళ్లు అందేటట్టు, మన దూబుగుంటలోనే దాదాపు పదివేల ఎకరాల ఆయకట్టు నీళ్లు అందేటట్టు ఆయన చేస్తాడు. ఈ పక్కల గ్రామాలు కూడా అన్నిటికీ నీటి వ్యవస్థ వచ్చేటట్టు మనం పూర్తిగా ప్రయత్నం చేయొచ్చు అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నా. అందుకు అందుకు చాలా ముఖ్యం, ఎవరు చెప్తారో ఒక మేనిఫెస్టోలో ఒక మాట చెప్తే మాత్రం అమలు చేసే పార్టీ, చేసే నాయకుడు. అయితే మనం ఏం చేయాలి? ఫ్యాన్ స్పీడ్ పెంచాలి. అందుకు ఒక్కసారి జై జగన్. నమస్తే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.